ఇతరులు మన చెడు కోరితే మనకు మంచే జరుగుతుంది. ఎలాగో ఈ కథలో తెలుసుకోండి. ఒక రాజ్యంలో పొగరుబోతు, కోపిష్టి, దేవుడి మీద నమ్మకం లేని ఒక రాజు ఉండేవాడు. ఒకరోజు అడవిలో వేటకు వెళ్ళగా ఒక సాధువు ఎదురుపడి, హే రాజా, నాకు నువ్వు దానంగా ఏమిచ్చినా నీకు రెట్టింపు చేస్తాను అని అంటాడు. రాజు అహంకారంతో తన గుర్రం వేసిన పేడని ఆ సాధువు చేతిలో వేసి, ఇదే నేను నీకిచ్చిన దానమనుకో అని అంటాడు. మరుసటి రోజు రాజు రాజభవనం కిటికీలోంచి బయటికి చూడగానే ఒక పెద్ద కొండంత గుర్రం పేడ వాసన వస్తూ కనిపిస్తుంది. రాజు వెంటనే తెలుసుకొని ఆ సాధువుని వెతుకుంటూ వెళ్లి కాళ్ల మీద పడతాడు. హే రాజా, నువ్వు ఏదిస్తే అది రెట్టింపు అవుతుంది అని అన్నాను. నువ్వు ధనమిచ్చినా డబ్బులిచ్చినా రెట్టింపు అయ్యేవి, కాని నీ అహంకారంతో పేడనిచ్చావు అని అంటాడు. వెంటనే రాజు, నన్ను క్షమించండి గురువుగారు, నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇప్పుడు నివారణ ఏంటో చెప్పండి అని బతిమిలాడతాడు. చెబుతాను, కాని నన్ను ఎదురు ప్రశ్న అడగకుండా చేయాలి అంటాడు. నువ్వు నీ రాజ్యంలో ఇన్నాళ్ళు చేసిన మంచి పనులు మాత్రమే ప్రచారం చేశావు. ఇప్పుడు నీ ప్రజలు నిన్ను ద్వేషించేలా, అసూయపడేలా, తిట్టుకునేలా వార్తలు ప్రచారం చెయ్యి అని అంటాడు. రాజు అలాగే అని తప్పుడు వార్తలన్నీ ప్రజల్లోకి పంపించగా కొన్ని రోజులు చూస్తుండగానే మొత్తం పేడ తగ్గిపోతుంది. ఈ చిత్రం ఎలా జరిగిందని గురువుగారిని అడిగితే, ప్రజలు ఏ రోజు వరకు నీ గురించి మంచి మాట్లాడుతున్నారో నీ పుణ్యాలని పంచుకున్నారు. ఏ రోజైతే నీ గురించి చెడుగా మాట్లాడడం మొదలుపెట్టారో అప్పటినుంచి నీ పాపాలను కూడా పంచుకున్నారు. అందుకే నీ పాపపు కొండ తరిగి నీకు మంచి జరిగింది. ఒకరు మన చెడు కోరితే మనకు మంచే జరుగుతుందని అంటాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేసి ఫాలో చేయండి.